హాయ్ అండి, ఎలా ఉన్నారు? చాలా రోజులైంది ఫుల్ వీడియో చేయక. ఇప్పుడు టైం వచ్చేసి నైట్ 10:30 అవుతుంది. ఇప్పుడే రూమ్కి వచ్చాను. నాకన్నా హాఫ్ అన్ అవర్ ముందు అయితే మ్యాగీ రూమ్లోకి అయితే వచ్చేసింది. నేనైతే ఇప్పుడే వచ్చాను. ఇంకా తను ఏం చేస్తుందో చూపిస్తారండి. నేను మధ్యాహ్నం ఈ ట్రైప్యాడ్ ఇక్కడ పెట్టిన, మధ్యాహ్నం పెట్టిన దీన్ని ఇంకా తీలా నేను, అది అట్టే ఉంది. మధ్యాహ్నం అప్పుడు అంటే ఈవినింగ్ షూట్ చేసుకున్నామని వీడియో అండ్ లైవ్ చేసిన యూట్యూబ్లో, మళ్ళీ అది అట్నే ఉంది, దాన్ని తీలా, ఓపిక లేదు. ఇక అది చేసేసిన కిందకి వెళ్ళిపోయినా. ఇంకా నా బెడ్ ఇది, ఈ బెడ్ మీద కూర్చొనే వీడియో షూట్ చేసుకుంటా. తనే ఏం చేస్తుందో చూపిస్తా చూడు. ఆడ ట్రైప్యాడ్ పెట్టింది వీడియో షూట్ చేసుకోవడానికి, పడుకునింది. పడుకొని ఫోన్ చూసుకుంటుంది. వీడియో తీసుకునేదానికి లైట్ ఆన్ చేసుకునింది. మళ్ళీ పడుకొని పడుకొని ఫోన్ చూస్తుంది. నేను వచ్చేసరికి ఫోన్ చూస్తూ ఉంది, కెమెరా కాదు అది, లైట్ ఆన్ చేసుకొని. Maggie, what do you? I am video.
Video now?
Yeah.
Crazy, you crazy.
Why you both light? You make video now?
You finish.
No make video, you sleep, no off.
You close.
Me close?
<laughs> Yeah.
You make video, I am come close. Okay, crazy girl. చూడండి, వీడియో ఓపెన్లోనే పెట్టింది. వీడియో కాదు, లైట్. పడుకొని ఫోన్ చూస్తుంది. Stand up, sit. You talk my friends.
Hi guys.
Hi, ఎలా ఉన్నారు?
Crazy girls.
Yeah,
ఎలా ఉన్నారు?
బాగున్నారా?
బాగున్నారా?
తిన్నారా?
తిన్నారా?
You eat a tablet?
Yeah, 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 finish.
Finish? Okay, good now health.
Yeah, I'm good.
మా మ్యాగీకి Fever వచ్చింది, హెల్త్ బాగాలేదు పాపము, అందుకే ట్యాబ్లెట్ వేసుకున్నావా అని అడుగుతాను.
Yeah.
Yeah,
<laughs> I'm good today.
మేము ఈ Tripod మొన్న తీసుకొని వచ్చినాం చెరొకటి, చాలా బాగా యూజ్ అవుతున్నాయి మాకైతే కన్నా. ఎందుకు అంటే ఇంతకుముందు డల్గా వచ్చేటి వీడియోస్, ఇప్పుడు ఈ లైట్ తెచ్చుకున్నా నుంచి ట్రైప్యాడ్ మంచిగా వస్తున్నాయి వీడియోలు కూడా బాగా తీసుకుంటాను ఇద్దరము. ఇద్దరికి ఏం ప్రాబ్లం లేదు ఇప్పుడు వీడియోస్ తీసుకోవడానికి. ఇంతకుముందు నేను ఫోన్ మాట్లాడుతూ ఉంటే, కుమారి కుమారి నీ ఫోన్లో లైట్ ఆన్ చెయ్యి, నేను వెనకాల వీడియో తీసుకుంటా, నువ్వు ఫోన్ మాట్లాడుకో అనేది. ఇప్పుడు ఆ ప్రాబ్లం ఏం లేదు, చెరొక ట్రైప్యాడ్ లైట్ అయితే తెచ్చుకున్నాము. ఎందుకు నవ్వుతానువే?
<laughs>
వస్తే నాకు చైన్ వస్తుంది పట్టుకొని.
Crazy.
Oh my God, మీరందరూ కూడా నవ్వుకోండి వీడియో చూసి బాగా. తెలుగులో రెండు మాటలు మాట్లాడు.
మాట్లాడు.
ఎలా ఉన్నారు? తిన్నారా?
ఎలా ఉన్నారు? తిన్నారా? బాగున్నారా? ఏం చేస్తున్నారు?
ఏం తిన్నారు? ఏం తిన్నారు?
ఏం తిన్నారు? తిన్నావా?
ఓ గుడ్.
ఖలాస్.
కలాస్ కేల్ కతం దుకాన్ బంద్ కల్లి వల్లి.
కళ్యాణ్.
Nice, good Maggie.
I am prepare little little.
Telugu, yeah great. నాకు నేర్పించాలని చూస్తుంది కానీ ఇతోపియా భాష నాకు ఒక మొక్కకొని రాదు. తనేమో పర్ఫెక్ట్గా మాట్లాడుతాను తెలుగు, చాలా నీట్గా మాట్లాడుతుంది. నేను చెప్తే అట్లే మైండ్లో పెట్టుకుంటుంది.
After 2 years, I am perfect.
After 2 years you come India.
Inshallah.
చాలా వస్తుందంట ఇండియాకి.
<laughs>
ఓకేనా? అందరూ Wait చేయండి, ఆఫ్టర్ 2 years తర్వాత ఇండియాకి వస్తుందంట మ్యాగీ.
Yeah. Yeah. <laughs> Bye, guys.
ఇంకేమి, Bye bye.
Love you all. Bye.
మా వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్రతిరోజు లైవ్ ఉంటుంది, లైవ్.